నిన్న ఒక్కరోజు స్నో పడిందని ఎంజాయ్ చేసి హ్యాపీ ఫీల్ అయ్యేలోపు ఈ రోజు కిడ్స్కి కోల్డ్ అండ్ కాఫ్ మేము కూడా ఉన్నాయని గుర్తు చేశాయి. ఈవినింగ్ లేచేసరికి మా కిడ్స్ ఇద్దరికి కూడా ఫుల్గా కోల్డ్ అండ్ కాఫ్, ఇంకా చైత్రాకి అయితే థ్రోట్ పెయిన్ కూడా ఉందని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళనని అయితే ఏడ్చేసింది. ఫస్ట్ టైం చైత్ర స్కూల్కి వెళ్ళనని ఏడ్చింది. ఇంకా తను అలా అనేసరికి పెయిన్ ఎక్కువగా ఉందేమో అని చెప్పి మేము కూడా ఫోర్స్ చేయలేదు. ఇంకా వాళ్ళకి రిలీఫ్ గురించి ఏం చేయాలని చూసేసరికి చికెన్ సూప్ అయితే బెటర్ అనిపించింది. బట్ నేనైతే చికెన్ సూప్ ఎప్పుడూ చేయలేదు. లక్కీగా నైట్ తీసుకొచ్చిన చికెన్ ఉంది కదా అని అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ మిక్సీ జార్లోకి కొంచెం జీలకర్ర, మిరియాలు, అనియన్, గార్లిక్, జింజర్ అండ్ కొంచెం కొరియాండర్ కూడా తీసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్లోకి కొంచెం గీ యాడ్ చేసి అందులో స్పైసెస్ అయితే వేస్తున్నాను. చెక్క, లవంగ, యాలకులు. నేనైతే కిడ్స్కి చేస్తున్నాను కాబట్టి సో వాళ్ళకి సరిపోయేంత స్పైసెస్ మాత్రమే యూస్ చేస్తాను. నెక్స్ట్ అందులో ఆల్రెడీ గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ అండ్ సాల్ట్ కూడా వేసి చికెన్ కూడా కొంచెం కుక్ అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేయాలి.
అయితే వాటర్ ఎగ్జాక్ట్గా ఎంత వేయాలో తెలియలేదు. వేసేటప్పుడు అయితే ఎక్కువగా అనిపించింది, కానీ సూప్ అయ్యాక తక్కువగా వచ్చింది అనుకున్నాను. బట్ కిడ్స్కి అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేశాను అంతే. చాలా సింపుల్గా అయిపోయింది సూప్ అయితే. నేనైతే ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో ట్రై చేస్తాను తప్పితే మా కిడ్స్కి అయితే ఇలాంటి ఫుడ్ అయితే అసలుకి నచ్చదు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళకి నచ్చుతుందని, బట్ మీరే చూడండి.
How is it Chinnu?
హాట్గా త్రోట్లో వెళ్ళింది అండ్ బాగుంది. That's delicious.
Yummy?
Yes.